మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పద్నాలుగున మహిమాన్వితమైన ganga saptami. గంగా సప్తమినే నింబ సప్తమి అని కూడా అంటారు. ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే అన్ని రకాల వ్యాధులు నయమవుతాయి. జన్మల పాపాలు, దరిద్రం, దోషాలు ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. అత్యంత దివ్యశక్తులు మీ శరీరానికి వస్తాయి. మరి ఎంతో పవిత్రమైన ganga saptami రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే సకల వ్యాధులు నయం అవుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథికి ganga saptami అని పేరు. గంగానది జాహ్నముని చెవి నుండి పుట్టినరోజు వైశాఖ శుద్ధ సప్తమి. అరవై వేల సగరపుత్రులు భగీరథునికి ముత్తాతలు. కపిల మహాముని శాపం కారణంగా అరవై వేల మంది సగరపుత్రులు బూడిద కుప్పలుగా మారిపోయారు. వారికి సద్గతి కలిగించటానికి భగీరథుడు గంగను భూలోకానికి రప్పించటానికి తపస్సు ఆరంభిస్తాడు. తాను భువికి వస్తే తన ప్రవాహ వేగాన్ని ఒక్కసారిగా తట్టుకోవటం కష్టమని, కాబట్టి దాన్ని ఎవరైనా ఒడుపుగా పట్టుకునేవారిని చూసుకోవాలని ganga భగీరథుడికి చెప్తుంది. దీంతో ఆయన శివుడి కోసం తపస్సు చేసి అనుగ్రహాన్ని పొందాడు. అప్పుడు ganga అట్టహాసంగా భూమిపైకి ఉరకసాగింది. శివుడు తన జటాజూటంలో ఆ ప్రవాహ ఒడిని నిలిపి అందులో నుండి ఏడు బిందువులను భూమి మీదకు వదిలాడు. ఆ బిందువులు పడిన చోట బిందు సరస్సు. ఆ సరస్సు నుండి వెడలి ప్రవహిస్తున్న ganga జాహ్నమహాముని యజ్ఞశాలలోకి ప్రవేశించింది. ఆయన కోపగించి గంగను తాగటం చేస్తాడు. ఇక భగీరథుని వినతితో ప్రసన్నుడై తన చెవి నుండి తాను గ్రహించిన నీటిని విడుస్తాడు. అందువల్ల గంగకు జాహ్నవి అనే పేరు వచ్చింది. ఆ విధంగా గంగానది జాహ్నమహాముని చెవి నుండి పుట్టినరోజు వైశాఖ శుద్ధ సప్తమి. ఆ విధంగా పాతాళానికి వెళ్ళిన ganga అరవై వేల సగరుల బూడిద కుప్పలపై పారి వారికి ఉత్తమ లోకాలు కలిగేలా చేస్తుంది. ఆ విధంగా భగీరథుని ప్రయత్నం ఫలించింది. ఈ గంగా సప్తమికి నింబ సప్తమి అనే పేరు కూడా ఉంది. దీనికి కారణం ఈరోజు వేప చెట్టుకి పూజ చేసి వేప చిగుళ్లను ప్రసాదంగా స్వీకరించే ఆచారం ఉంది. అందుకే ఈ రోజుకు నింబ సప్తమి అనే పేరు కూడా ఉంది. నింబ అంటే వేప చెట్టు. ఈ రోజు ఎవరైనా సరే వేప చిగుళ్ళు రెండు లేదా మూడు తింటే వారి శరీరంలోని సమస్త వ్యాధులు నయమవుతాయని, మాయమైనట్లుగా పోతాయని పూర్వం నుండి ఇలా ఈ రోజు తినటం ఆచారంగా ఉంది. ఇక ఈ ganga saptami రోజు గంగా నదిలో స్నానం చేసి పూజ చేయాలి. ఈ రోజు ఇలా చేస్తే మహాపుణ్యం వస్తుంది. కానీ ప్రస్తుతం ఎవరూ బయటకు వెళ్ళలేని పరిస్థితి కాబట్టి ఈ ganga saptami రోజు మీ ఇంట్లోనే ఇలా స్నానం చేస్తే జన్మల పాపాలు పటాపంచలవుతాయి. అష్టదరిద్రాలు, పాపాలు, దోషాలు మొత్తం పోయి మీ శరీరంలోని వ్యాధులన్నీ పోయి ఆరోగ్యవంతులవుతారు. ఈ ganga saptami రోజు మీరు ఉదయం సాయంత్రం స్నానం చేసే ముందు రెండు వేప చిగుళ్ళు తిని గుప్పెడు వేపాకులు స్నానం చేసే నీటిలో వేసుకొని ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకొని ganga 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 అని మూడుసార్లు మనసులో జపించుకొని ఆ నీటిని మీ తల మీద పోసుకోవాలి. ఎప్పుడైతే మూడుసార్లు ganga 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 అని జపిస్తారు, ఆ నీరు గంగాజలంగా మారిపోతాయి. ఆ నీరు సకల పాప ప్రక్షాళన చేస్తాయి. మన శరీరంలోని వ్యాధుల్ని నయం చేస్తాయి. మాయమైనట్లు రోగాలన్నీ పోతాయి. జన్మల పాపాలు, దరిద్రం, దోషాలు ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. అలాగే ఈరోజు గంగా స్తోత్రాన్ని చదువుకొని స్నానం చేసిన, కుదరని పక్షంలో గంగా స్తోత్రం చదువుతూ తల మీద నీళ్లు చల్లుకున్నా మీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. దీర్ఘకాలిక రోగాలు పోతాయి. ఈరోజు ఇత్తడి చెంబులో నీరు నింపి ఆ ఇత్తడి చెంబును ఒక సద్బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే అఖండమైన శ్రేయస్సు కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. ఇత్తడి చెంబులో ఇవ్వలేని వారు మట్టి కుండలో నీరు పోసి ఒక సద్బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. ganga saptami రోజు ఇలా జలపాత్ర దానం చేస్తే వారికి ఎన్ని జన్మలలోనైనా తాగటానికి నీటి కొరత ఉండదు. ఈరోజు గంగాస్తుతి శ్లోకం ఒక్కసారి చదివినా వారి జన్మలలోని పాపాలన్నీ హరించుకుపోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. దేవి సురేశ్వరి భగవతి గంగే త్రిభువనతారిణి తరల తరంగే శంకరమౌళి విహారిణి విమలే మమ మత్తిరాస్తం తవ పదకమలే అంటే అర్థం, ఓ గంగాదేవి, నీవు దేవగణానికి ఈశ్వరివి. ఓ భగవతి, నీ తరల తరంగాలతో ముల్లోకాలను తరింపచేసేదానివి. విమల జలంతో శంకరుని శిరస్సున విహరించి నీ చరణ కమలములపై నా మనసు ఎల్లప్పుడూ నిలిచి ఉండునుగాక అని అర్థం. ఈ శ్లోకాన్ని ఒక్కసారి ఈ రోజు చదివినా వారి జన్మ ధన్యమవుతుంది. ఆ గంగామాత శివపార్వతుల అనుగ్రహం కలిగి భోగభాగ్యాలతో జీవిస్తారు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ ganga saptami రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి సకల శుభాలు పొంది ఆరోగ్యంగా జీవించండి. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారని మన పురాణాలు చెప్తున్నాయి. గోమూత్రంలో గంగాదేవి నివాసం ఉంటుంది. గోవును సేవించటం వల్ల అష్టదరిద్రాలు, గ్రహదోషాలు తొలగుతాయి. మన శరీరంలో ఉన్న రోగాల గురించి మనకు తెలియదు. అనేక రోగాలు పీడిస్తూ ఉంటాయి. ఈ రోగాలు ఏదో ఒక పాపం కారణంగా వస్తాయి.
ఈ గోమూత్రం పాపాలని నశింపచేస్తుంది. పాపాలనే కాక మనకున్న రోగాల నుండి విముక్తి కలిగిస్తుంది. ఎందుకంటే గోమూత్రంలో ఉన్న గంగాదేవి పాపాలను నశింపచేస్తుంది. అలాంటి గంగామాతను శివుడు శిరస్సున ధరించాడు. భూతాలు, ప్రేతాలు, పిశాచాలు గోమూత్రం తాగించటం వల్ల పారిపోతాయి. అలాంటి గంగామాతను శివుడు శిరస్సున ధరించాడు. భూతాలు, ప్రేతాలు, పిశాచాలు గోమూత్రం తాగించటం వల్ల పారిపోతాయి. అందుకే పూర్వం మన పెద్దలు వీడికి దయ్యం పట్టింది, గోమూత్రం తాగించండి అని అనేవారు. ఈనాడు మనం నగరాల్లో ఎంతో కలుషితమైన వాతావరణంలో జీవిస్తున్నాం. అందుకే మనం ప్రతిరోజు గోమూత్రాన్ని ఔషధంగా సేవించటం వల్ల మన శరీరంలో చేరే విషాన్ని క్రమక్రమంగా బయటకు పంపిస్తుంది. అంతేకాదు, గోమూత్రంలో ఎన్నో మినరల్స్ ఉన్నాయి. ఇదంతా గోమూత్రంలో నివసించే గంగామాత మహిమ. కాబట్టి అలాంటి గంగామాత పుట్టినరోజు ఎవరైతే గోమాతకు పచ్చిగడ్డిని వేసి తినిపించి నీటిలో తవుడు వేసి ఆ నీటిని తాగిస్తారు, వారి ఎడల గంగామాత ప్రసన్నురాలై వారి యొక్క జన్మజన్మల్లోని పాపాలన్నీ తొలగించి వారికి జీవితంలో అన్నానికి లోటు లేకుండా చేస్తుంది. అంతేకాదు, మీరు ధనం బాగా సంపాదించాలన్నా, ఉద్యోగం రావాలన్నా, పిల్లలు విద్యారంగంలో ఎదగాలన్నా, కుటుంబంలో కలహాలు పోవాలన్నా, మీ అప్పులన్నీ తొందరలో తీరాలన్నా, శత్రుబాధలు పోవాలన్నా, మానసిక ప్రశాంతత కలగాలన్నా, ఉన్నత పదవులు కలగాలన్నా, సంతానం కలగాలన్నా, వ్యాపారం అభివృద్ధిలోకి రావాలన్నా, నరఘోష నివారణ అవ్వాలన్నా, వివాహం కావాలన్నా, ఆత్మవిశ్వాసం పెరగాలన్నా, కోపం తగ్గాలన్నా, కీర్తి పట్టుదల కలగాలన్నా, వృత్తిలో నిలకడ కలగాలన్నా, ధనాభివృద్ధి కలగాలన్నా ఈ ganga saptami రోజు గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించి తవుడు కలిపిన నీటిని తాగించండి. దాంతో గోమాతలో ఉన్న ముప్పై మూడు కోట్ల దేవతలు సంతోషించటంతో పాటు గోమూత్రంలో నివాసముండే గంగామాత కూడా సంతోషించి మీ కోరికలన్నీ నెరవేరతాయి.